Medagadi దైనందిన ధ్యానమాలిక ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. నేటి ధ్యానాంశం ఒక సరియైన ఎంపిక చేయడం. ఒక సరియైన ఎంపిక చేయడం. నేటి వాక్య భాగంగా మత్తయి సువార్త 7వ అధ్యాయము 7 నుండి 14 వచనాలు చదవండి. నేటి ముఖ్య వచనం: మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 20వ వచనం. కొన్ని సంవత్సరాల క్రితం నేను ఒక శీతాకాలంలో ఉత్తరాలను తీసుకురావడం కోసం మా ఇంటి నుండి బయటి గేటు వరకు పొడవుగా ఉన్న డ్రైవ్వే, అనగా కారు వెళ్లే బాటలో నడుస్తున్నాను. ఆ బాట మంచుతో కప్పబడింది. కొన్ని చోట్ల మంచు గడ్డకట్టింది. నేను మందంగా కురిసిన మంచులోనైనా నడవవచ్చు. దానికి మరింత శారీరక శ్రమ అవసరం. లేదా మంచును అణిచివేసిన కారు టైర్ల గాడిలోనైనా నడవవచ్చు. అది సులభం. నేను కొన్ని క్షణాలు మందంగా కురిసిన మంచులో నడిచిన తరువాత కారు టైర్ల గాడిలో నడవాలని నిర్ణయించుకున్నాను. నేను దానిలో వేగంగానూ సులభంగానూ నడవగలను. కానీ అది కారు టైర్లచే అణచివేయబడిన మంచుగడ్డలతో ఉన్న జారుడు మార్గం. ఎంతోసేపు కాకముందే నేను జారిపడబోయాను, కానీ దేవుని దయ వల్ల క్రింద పడలేదు. నేను వెంటనే మరలా మందంగా మంచు కురిసిన మార్గంలో నడవాలని నిర్ణయించుకున్నాను. అది సులభం కాదు, వేగంగానూ నడవలేము. కానీ అదే సరైన ఎంపిక. యేసుప్రభు మనల్ని కోరుతున్న జీవితం కూడా ఇలాంటి నడక వంటిదే. అనేకసార్లు సరి అయినదై దేవుని ఘనపరిచే ఎంపిక సులభంగా ఉండదు. ఆ ప్రయాణం కూడా నిదానంగా జరగవచ్చు. అయితే సులభంగా ఉండి వేగంగా జరిగేది ఎప్పుడూ మన పట్ల దేవుని చిత్తం కాదు. అయితే మనం సరైన దాన్ని ఎంపిక చేసినప్పుడు దేవుణ్ణి ఘనపరిచిన వారమవుతాము.
నేటి ధ్యానం: దేవుని చిత్తాన్ని అనుసరించడం ఎల్లవేళలా సులభం కాదు, కానీ ఏది ఏమైనా నేను దేవుని చిత్తాన్నే చేస్తాను. ప్రార్థన. పరలోకపు తండ్రి, మేము నడిచే మార్గము నిదానమైనది మరియు మరింత కష్టమైనదైనప్పటికీ మేము చేసే వాటన్నిటితో నిన్ను మేము మహిమపరుచుదుముగాక. మా ప్రభు మాకు నేర్పినట్లుగా ప్రార్థిస్తున్నాము. తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యము వచ్చునుగాక. మాకు కావలసిన అనుదినాహారము దినదినము మాకు దయచేయుము. మేము మా కచ్చియున్న ప్రతివానిని క్షమించున్నాము గనుక మా పాపములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేకుము. ఆమేన్. ప్రార్థనాంశం: నా ఎంపికలతో దేవుణ్ణి ఘనపరుచునట్లు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు టైలర్ మయర్స్, ఒహియో, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.